పేరు ముఖ్య రాజు, జనగాం జిల్లా చిలుపూరు మండలం రాజవరం గ్రామము. అకాల వర్షాల వల్ల గతి గత రోజుల వల్ల కొంచెం వర్షాలు ఎక్కువ పడడం వల్ల ధాన్యం కొనుగోలు సెంటర్లో పోద్దాం అనుకున్నాము. కానీ అక్కడికి పోతే రైతులందరూ మర్రొచ్చిళ్ళు, పోయడానికి వీలు కాక వర్షాలు కొట్టడం వల్ల జాళ్ళు పట్టడం వల్ల మేమే పోతలేము, మీరు ఎట్లా పోతారు అనేసరికి మేము కొంచెం దూరంలో పోసుకున్నాము. దగ్గరలో ఉంటుంది, అది కూడా ఒక్క కిలోమీటర్ దూరం ఉంటుంది. మీనాక్షి మిల్లు వెనకాలనే ఉంటుంది మాది. నా భూమి మూడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు ఉంటుంది. ముఖ్య రాజు నేను. కాకపోతే నాకు ఇక్కడ పోసినా ఎండ పోసినా అప్పుడు ఆడ జాళ్ళు పోతున్నాయి, ఇప్పుడు మంచిగానే ఉంది. నేను ఇప్పుడు కొనవమ్మని కొనుగోలు సెంటర్కు అడిగితే మేము రాము చెయ్యము అంటారు. బతిలాడినా కూడా ఎంఆర్ఓ గారికి చెప్పినాము, ఏవో ఏ ఏవో గారికి చెప్పినాము, ఎం ఎమ్మెల్యే గారి పిఏతోటి మాట్లాడించినాము, ఎవరితోటి మాట్లాడించినా కూడా నేను రాను అని చెప్పేసి కాల్వ కృష్ణారెడ్డి గారు అంటారు.
నా పేరు ముక్కెర కుమారస్వామి. నేను అభ్యుదయ రైతును, ఆదర్శ రైతుని. గతంలో గత ప్రభుత్వం ప్రభు రైతుల పట్టించుకుంటలేదనే ఆ ప్రభుత్వాన్ని పక్కకు పెట్టి ఈయన కొత్త ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చినాం రైతులం అందరం కలిసి. రైతే రాదంటాడు, ప్రతి ఎమ్మెల్యే రైతే రాదంటాడు, మంత్రి గారు అంటాడు, ముఖ్యమంత్రి అంటాడు, ప్రతి నాయకుడి నోట్లో ఎవరి నోట్లో చూసినా రైతే రాదంటారు. మరి రైతే రాదనేటోడు ఇప్పుడు బిచ్చగాడు అవుతాను. ఇక్కడ మేమేం చేసినాం, గత ఈ ఖరీఫ్ సీజన్లో వరి విత్తనం సన్న రకాలు ఎంచుకున్నాం. గవర్నమెంట్ బోనస్ ఇస్తుందని సన్న రకాలు ఎంచుకొని నాకు ఆరు ఎకరాలన్నర భూమి ఉన్నది. ఆ ఆరు ఎకరాలలో సన్న రకం విత్తనాలు పెట్టినాం. మొన్నటి తుఫానుకు, మోంజా తుఫానుకు మొత్తం సగం పడిపోయింది, సగం సర్వనాశనం అయింది. ఆ మిగిలిన దాన్ని చైన్ మిషన్ పెట్టి కోసుకొచ్చి ఆ కొనుగోలు కేంద్రంలో పోద్దామంటే ఆ కొనుగోలు కేంద్రంలో స్థలం లేదు సరిగా. అక్కడ అంతా జాలు బట్టి పోయిన వెహికల్లు దిగబడము, అక్కడ పోసిన రైతులు కా మన మాజీ సర్పంచ్ గారు కృష్ణారెడ్డి పోసిండు, మరి సొసైటీ డైరెక్టర్ మార్పల్లి కిషన్ రెడ్డి పోసిండు. వాళ్ళ బాధలు మూడు దిక్కులే ఎత్తిపోసిండు. మళ్ళీ అరే ఇక్కడ పోస్తే మొలకలు వస్తాయి అని మేమేం చేసినాము, మాకు మా సెంటర్కు కొనుగోలు కేంద్రానికి మేము మా మిల్లు మీనాక్షి మిల్లుకే పోవాలి మా ధాన్యం. మేము మీనాక్షి మిల్లుకు రెండు ఫర్లంగుల దూరంలోనే ధాన్యం ఆరబోసినాం. ఆ ధాన్యం ఆరబోసిన కాడికి ఏ వెహికల్ రావడానికి ఏం అభ్యంతరకరం లేదు, అన్ని వెహికల్స్ వస్తాయి. ఏఈఓ గారు చెప్పినాం, ఏఓ గారికి చెప్పినాం, కడియం శ్రీహరి గారికి కూడా చెప్పినాం. ఒక మాజీ ఉప ముఖ్యమంత్రి పది పద్నాలుగు సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మంత్రి పదవి చేసిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు చెప్తే తక్షణమే పిఏకి చెప్తే ఆ పిఏ ఆ సెంటర్కు జిల్లా అధికారులకు చెప్తే ఆ జిల్లా అధికారులకు సెంటర్ నడిపించే ఆ కాల్వ కృష్ణారెడ్డి అనే వ్యక్తి వాళ్ళ బావుల దగ్గర పోసుకున్నాడు, వాళ్ళ పొలాల దగ్గర పోసుకున్నాడు. మేము పోవనంటే పొలాలు సార్ చూడండి, మీరు అందరు గమనించండి, కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఎవరైనా ప్రభుత్వం కానీ, నేను వెనకాల ఏలుబెట్టి చూపిస్తానా, మీనాక్షి మిల్లు నాకు కీకపెట్టులో ఉన్నది. ఆ కీకపెట్టు మిల్లు పోతే లారీ యాజమాన్యానికి డీజిల్ లాభమే, అందరికీ మాకు దగ్గరలో ఉన్నది. మేము ఎక్కడో దూరంగా పోసి నాలుగు కిలోమీటర్ దూరంగా పోసి రమ్మని అంటలేము, అందరికీ అనుకూలంగా ఉన్నది, మిల్లుకు దగ్గర పోసినాం. మా సాధక బాధకాలు ఏందనంటే ఇప్పుడు మళ్ళీ మేము ఇక్కడి నుంచి సెంట్రల్కు సెంటర్కు తరలించాలంటే మనిషికి పది పన్నెండు వేలు ఖర్చు వస్తుంది. మేము పండించిన పంట సగం భూమి పాలైంది, నేల పాలైంది వర్షాల కారణంగా. ఇప్పుడు అట్లా పెట్టిన పెట్టుబడులది ఇంకా అదనంగా పది పది వేలు ఎందుకు పెట్టాలని మేము ఎంఆర్ఓ గారిని సంప్రదించినాము. ఓ మరబోతే జిల్లా అధికారికి కడియం శ్రీహరి పిఏ గారి ద్వారా చెప్పినాం. పిఏ గారు ఏమంటారంటే ఆ ఊరంతా అడుగుతారంటే ఊర ఆ సెంటర్ పెట్టేది మంచి ప్లేస్లో పెట్టాలి. ప్రభుత్వం ఏం చేయాలి, ఎక్కడ ఖాళీ ప్లేస్ మంచిగా ఉన్నది ఆ సెంటర్ అక్కడ పెట్టాలి. పది మంది పోతే అనుకూలంగా ఉండేటట్టు పెట్టాలి. జాలు భూములు పెట్టి అన్ని జాలు వారి మొలకలు వచ్చినాక మేము మా ధాన్యం ఉన్న ధాన్యం ఖరాబ్ అవుతుందని బాధపడి మేము ఇక్కడ పోసినాం. అందరికి అధికారులకు చెప్పడం జరిగింది. అయ్యా కలెక్టర్ గారు మీకు ధన్యవాదాలు, మీరు ఎక్కడన్నా కానీ మాకు న్యాయం చేయాలి తక్షణమే. మీరు నిన్న రాజారం వస్తారని రాలేదు, మేము మీ కొరకు వేచి చూసినాం. మా బాధలు చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే, కానీ ఈ రైతు రాజాని మీరు ఎక్కడ అనకండి, ఏ ప్రభుత్వం అనొద్దు, ఏ అధికారి అనొద్దు, రైతు బిచ్చగాడనండి. రైతు బిచ్చగాడ అంటేనే బాగుంటుంది. ఒక్క సెంటర్ నడిపే ఒక వ్యక్తి సెంటర్ ఇన్ఛార్జి కలెక్టర్ గారు మాట విన్నారు, ఎంఆర్ఓ మాట విన్నారు, మాజీ ఉప ముఖ్యమంత్రి పది పదిహేను సంవత్సరాలు మంత్రి పదవి చేసిన వాళ్ళ అతని సహచరులు పిఎల్ చెప్పినా ఎవరి మాట పట్టించుకోకపోతే ఈ రైతులం మేము గాడిదలమా? మాకేంది? మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తాను, ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి. అయ్యా ఎంఆర్ఓ గారు, మీరు యువకులు, మా బాధలు వింటామనుకుంటాను. మేము అరవై సంవత్సరాలు దాటినాము, ఈ ఈ మా బాధలన్నీ చెప్పుకున్నాం. మా బాధ విన్నాక మీరు ఏం చేస్తారో దయచేసి మాకు న్యాయం చేయాలని మీకు చేతులారా మొక్కుతాను, రెండు చేతులు ఎత్తి మొక్కుతాను.
ఈ ఒడ్లు కనుక పోకపోతే మందు దాగి సత్తం. ఈ ఒడ్లు కనుక పోకపోతే మందు దాగి సత్తం పక్కా. ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, కడియం గారికి పక్కా.
ఇక్కడ రైతులం ఐదుగురం పోసినాం. సుమారు ఆరు వందల చిల్లర బ్యాగులు అయితే సంచులు అవుతాయి, లారీ లోడ్ అవుతుంది. ఆ లారీ లోడ్కి ఏం తక్కువ కూడా లేదు, బరాబర్ లారీ లోడ్ అవుతుంది. దయచేసి మాది మీనాక్షి మిల్లు నా పక్కకే ఉన్నది, రోడ్డు పక్కకే పోసినాం. అది ఎక్కడ పొలాల కాడ పోసుకున్నది కాదు, బావుల కాడ పోసుకున్నది కాదు. దయచేసి మా విన్నపం విని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.